Hi friends, welcome to our channel. వృద్ధాప్యంలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే 9 విషయాలు. మిత్రులారా, వృద్ధాప్యం అనేది మానవ జీవితంలో మార్పులేని సత్యం. ప్రతి మనిషి ఈ దశను దాటవలసి ఉంటుంది. కాబట్టి 50 సంవత్సరాల తర్వాత కొన్ని విషయాలకు దూరంగా ఉండాలి. అలాగే ఇప్పటి మన సమాజంలో కొడుకులు, కూతుళ్ళు తల్లిదండ్రులను పీక్కు తింటున్నారు. వారు తమకు ఆస్తులను ఇస్తేనే అమ్మా నాన్న అని, లేదంటే వాళ్ళను ఇంట్లో నుండి వెళ్ళగొడుతున్నారు. ఈ వీడియోలో వృద్ధాప్యంలో జీవితం నరకం కాకూడదన్నా, చనిపోయే సమయంలో మీ చావు నీచము కాకూడదన్నా, నువ్వు దిక్కులేని చావు చావకూడదన్నా ఈ వీడియోలో తెలియజేసే కొన్ని విషయాలు పాటించండి. ఫ్రెండ్స్, మీరు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. మీకు ఆ భగవంతుని మీద నమ్మకం ఉంటే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని టైప్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. కొడుకు తల్లిదండ్రులను ఎంత బాగా చూసుకుంటాడో తనకు పెళ్లి అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత తెలుస్తుంది. మీ పుత్రులకు పెళ్లి అయిన తర్వాత మీ దగ్గర డబ్బు లేకపోతే మీ కోడల ముందు మీరు చులకన అయిపోతారు. మీకు ఎవరూ గౌరవం ఇవ్వరు. మీ బలహీనత మీ పిల్లలకు చెప్పకండి. అది మీపై వారి నమ్మకాన్ని తగ్గిస్తుంది. మీ కొడుకులు ఎంత సంస్కారవంతులు, మంచివారు అయినా మీ వద్ద ఉన్న విలువైన వస్తువులు కానీ, బ్యాంకులో ఉన్న డబ్బు మొత్తాన్ని మీ కొడుకులకు కానీ మీ కూతుళ్లకు కానీ పంచకండి. కొంత సొమ్మును మీ వద్ద ఉంచుకోండి. వృద్ధాప్యంలో మీ పిల్లలు మిమ్మల్ని చూస్తారని వారిపై నమ్మకం పెట్టుకోకండి. కొంతమంది పెద్దవాళ్ళు పిల్లలకు తప్పుడు మాటలు, తప్పుడు పనులు చేయటంలో ప్రోత్సహిస్తారు. అది వారికి అప్పుడు ఆనందంగా ఉండవచ్చు. కానీ వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత అలాంటి మాటలు, చేష్టల కారణంగా ఆ పిల్లలు చెడిపోయి డబ్బుల కోసం ఎంతటికైనా తెగిస్తారు. మీరు చెప్పిన మాటలు మీకే అప్పజెబుతారు. ఎందుకంటే వారి ప్రాధాన్యతలు కూడా కాలంతో పాటే మారుతూ ఉంటాయి. మీకు తిండిని పెట్టేది మీ పిల్లలు కాదు, మీరు నేర్పిన విలువలు. ఇప్పటి నుండి మీ పిల్లలకు పెద్దలను ఎలా గౌరవించాలి అనే విలువలను నేర్పండి. ఏం జరిగినా మీరు కష్టపడి నిర్మించుకున్న మీ శాంతి నివాసాన్ని విడిచిపెట్టకండి. ఇది చేదు నిజంలాగా ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రులు తమ నివాసాన్ని విడిచిపెట్టిన తర్వాత వారు తమ ఇళ్లల్లో పరాయి వారైనట్లు భావిస్తారు. కాబట్టి మీ నివాసాన్ని మీరు బ్రతికి ఉన్నంత వరకు మీ సంతానానికి ఇవ్వవద్దు. జనరేషన్ గ్యాప్ కారణంగా మీ పిల్లల యొక్క జీవనశైలి మొదలైనవి మీకు నచ్చకపోవచ్చు. అలా మీ పిల్లల పనిలో పదే పదే జోక్యం చేసుకోవద్దు. ఇది వారికి మీపై గౌరవాన్ని తగ్గిస్తుంది. మీ సొంత పనులను మీరే చేసుకోవడానికి ప్రయత్నించండి. అది మీ శరీరాన్ని చురుకుగా ఉంచుతుంది. అలాగే మీరు ఎవరికీ భారంగా మారవద్దు. మీ పనులను మీ పిల్లలకు పదే పదే చెప్పడం వల్ల వారు మీపై విసుగు చెందే అవకాశం ఉంది. కాబట్టి మీ సొంత పనులు మీరే చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ జీవిత భాగస్వామిని ప్రేమించండి. మీతో వృద్ధాప్యంలో చివరి వరకు తోడుగా ఉండేది మీ భార్య మాత్రమే. అలాంటి స్త్రీని చులకనగా చూడవద్దు. మీ బాధను అయినా సంతోషాన్నైనా మీ భార్యతోనే పంచుకోండి. మిమ్మల్ని అర్థం చేసుకోగలిగేది మీ భార్య మాత్రమే.
50 ఏళ్ల తర్వాత శృంగారం చేయకండి. ఇది ఆధ్యాత్మికత వైపు వెళ్ళవలసిన సమయం. దైవానికి కొంత సమయాన్ని కేటాయించండి. ఇది మీ మనసును మలినం లేకుండా చేస్తుంది. అలాగే మీ శరీరానికి కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. వృద్ధాప్యంలో మీ పిల్లలు ఎంతగా అడిగినా మీకున్న మొత్తం ఆస్తిలో సగం కన్నా ఎక్కువ ఇవ్వొద్దు. ఇప్పటి కాలంలో ఆస్తి మొత్తం తీసుకున్న తర్వాత తల్లిదండ్రులను బయటికి గెంటేస్తున్నారు. వారికి కనీసం తిండి పెట్టడానికి కూడా ఏడుస్తున్నారు. కాబట్టి మీకున్న ఆస్తి మొత్తం నీ తర్వాత వారికి వెళ్ళేలా చూసుకోండి. మీ పిల్లల మాయమాటలకు మోసపోయి మీ ఆస్తిని మొత్తం కొడుకులకు రాసిస్తే మీకు చివరికి మిగిలేది బూడిదని గుర్తుంచుకోండి. కాబట్టి మీ పిల్లలకు ఆస్తులు ఇచ్చే ముందు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే కొత్త వారైతే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.